ముఖ్యంగా ఉమ్మడి Vizianagaram జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి ఆ హామీలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తుంగలో తొక్కిన విషయాన్ని అనేక సందర్భాల్లో మీకు తెలియజేశాం. సరే, హామీలు అటు పక్కనుంచితే ఏదైతే మరి కరెంటు ఛార్జీలు గత ప్రభుత్వం మా హయాంలో మా ప్రభుత్వంలో ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే ఇంధన సర్దుబాటు ప్రజలకి కన్జ్యూమ్స్ ఇచ్చే సప్లైలు ఇచ్చే ఏదైతే తేడా ఉందో ఎప్పుడూ కూడా మరి డిస్కమ్ల నుంచి ఏపీఆర్సీకి ప్రభుత్వం సమర్పించడం, మరి ఏపీఆర్సీ దగ్గర ప్రభుత్వం తాలూకా వాదన వినిపించడం జరుగుతూ ఉంటుంది. గతంలో ఎప్పుడూ కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మేము ఆనాడు కేవలం ఎప్పుడైనా ఛార్జీలు అంటూ పెంచితే ఒక ట్రూ అప్ ఛార్జెస్ మాత్రమే ఆనాడు మేము పెంచడం జరిగింది. దానికి కారణం ఆనాడు ప్రజలకి ఒక మాట ఇచ్చాం, మేము ఎప్పుడు కూడా కరెంటు ఛార్జీలు పెంచబోము, ఏదైతే కన్జంప్షన్లో కానీ లే ఇంధనం పవర్ తయారీలో కానీ ఆ డిఫరెన్స్ కాస్ట్ ఏదైతే ఉందో దాన్ని గ్లోబల్ ఫ్యూయల్ కన్జంప్షన్ ఛార్జెస్లో డిఫరెన్స్ కాస్ట్ను మాత్రమే మేము ఎప్పుడు కూడా డిస్కమ్లకి నష్టం రాకుండా ఉండడానికి, డిస్కమ్లు మరి నష్టాల్లో పోకుండా ఉండాలని చెప్పి ఆనాడు ప్రజలను ఒప్పించి మేము ఆనాడు ఆ కార్యక్రమాలు చేశాం. కానీ ఆనాడు ప్రతిపక్ష నాయకుడు మరి నేటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అనేక సమావేశాల్లో చెప్పారు, లేదు ఈ ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జెస్ పెంచుతుంది, మేము వస్తే మేము ట్రూ అప్ ఛార్జెస్ కూడా తీసుకోము, ఎట్టి పరిస్థితిలో మేము ఛార్జీలు పెంచబోము అని చెప్తూ ట్రూ అప్ ఛార్జెస్ కూడా మేము రద్దు చేస్తామని చెప్పిన గత ప్రతిపక్ష నాయకులు నేటి కూటమి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి సుమారు 5 నెలల కాలం 6వ నెలలకు వస్తున్న తరుణంలో 2 సార్లు ట్రూ అప్ ఛార్జెస్ పెంచారు. 2 సార్లు కలిపి సుమారు 15,485 కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం పేద ప్రజల పట్ల, ప్రభుత్వ వినియోగదారుల పట్ల ఇవాళ వడ్డించే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. మరి బాబు గారు అనేక సందర్భాల్లో చెప్పారు, నేను ముఖ్యమంత్రి అయితే మీ భవిష్యత్తుకు షూరిటీ అని చెప్పి. ఆయన షూరిటీ దేవుడి గరిగో కానీ ఆయన బాధుడు మాత్రం గ్యారంటీ అయిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి మరొకసారి మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాం.